ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా.
ఇల్లేగా ఏ కొడకగా ఈడుగా ఇక్కడ నాకల్ ఇక్కడ ఇక్కడలే.
అట్లా ఉండి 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 అంతే ఉండి. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టమైన మంచి కలర్తో ఉన్నటువంటి కేవలం పాలపళ్ళతో ఉన్నటువంటి మరి ఒంగోలు దూడలు అయితే మీరు ఈ వీడియోలో చూస్తున్నారు. మరి ఈ కలర్ దూడలు అయితే అరుదుగా మనకైతే ఎక్కువ శాతం అయితే దొరకవు. మరి ఇక్కడ ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతకైతే రావడం జరిగింది. మరి వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మరి మొదటగా వీటి కలభాగాలు అయితే మనం చూసేద్దాము. ఇవేనా పళ్ళ ఇలా పళ్ళ పళ్ళ దూడలా? ఏం చెప్తున్నా కాడ రేటు?
1.10.
1.10. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి 1,10,000, 1,10,000 అని చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
పరమందొడ్డి.
పరమాందొడ్డి. రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులేనా? ఫ్రెండ్స్, మరి రైతులట. పరమాందొడ్డి మండలము దానికి?
మన ఇదే
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. సైనా దూడలు?
సాయినే.
గుంటకలు పోతావా చిన్నగా? మీ పేరు?
శివ.
శివ. మరి 1.10 అంటే ఒకటి పైన లోపల పడచ్చా?
ఒకటి పైన.
పైన అటు ఇటు ఉంటుంది. మీ నెంబర్ చెప్పండి.
93.
93.
46.
46.
70.
70.
32.
32. 40. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. అన్న కూడా ఫిక్స్ రేట్ చెప్పారు. అలాగే వీటి వెనక భాగాలు అయితే నేను చూపిస్తాను ఇప్పుడు. అవునా? చూస్తుంటారా? చూస్తుంటారా?
డైలీ.
ఓకేనా, thank you. Friends, మరి చూశారు కదా, మరి వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి మంచి కలర్ దూడలని చెప్పుకోవచ్చు వీటిని అయితే. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Friends, మరి రెండు కూడా అన్నదమ్ముల వలె ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే నేరుగా వారి లొకేషన్ వెళ్ళకు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రైట్.